Ongole Municipal Corporation లో పన్ను పోటు తలనొప్పిగా మారింది. పన్ను వసూలు కాక ఆదాయం లేక కార్పొరేషన్ పరిధిలో అభివృద్ధి మందగించింది. ప్రభుత్వ కార్యాలయాలు, కార్పొరేషన్ అద్దె భవనాల నుంచి రావాల్సిన బకాయిలు కోట్లలో పేరుకుపోయాయి. అసలు ఒంగోలు కార్పొరేషన్లో ఏం జరుగుతోంది? ఎందువల్ల పన్ను బకాయిలు పేరుకుపోతున్నాయి? సిబ్బంది అసలు ఏం చేస్తున్నారు? ఈ స్టోరీలో తెలుసుకుందాం.
Ongole Municipal Corporation నిధులు లేక నీరసించిపోతోంది. కార్పొరేషన్కు పన్ను బకాయిలు గుదిబండలా మారాయి. ఏళ్ల తరబడి వసూలు కాక బకాయిలు కొండలా పేరుకుపోతున్నాయి. నగరపాలక సంస్థ అభివృద్ధికి ఆర్థిక వనరుల లేమి మోకాలడ్డుతోంది. పన్ను బకాయిలు కోట్లలో పేరుకుపోవడంతో ఖజానా అంతా వెలవెలబోతోంది. యంత్రాంగంలో అలసత్వం, పన్ను చెల్లింపుదారుల్లో నిర్లక్ష్యం ఇందుకు కారణంగా కనిపిస్తోంది. ప్రభుత్వ ఆస్తుల నుంచి రావలసిన పన్నుల బకాయిలు పెద్ద తలనొప్పిగా మారాయి. ఏళ్ల తరబడి బడ్జెట్ లేదనే కారణంతో ఆయా ప్రభుత్వ శాఖల నుంచి చెల్లింపులు లేకపోవడం, రెవెన్యూ విభాగం పట్టించుకోకపోవడంతో కోట్లలో బకాయిలు పేరుకుపోతున్నాయి. కార్పొరేషన్ షాపింగ్ కాంప్లెక్స్లు, కూరగాయల మార్కెట్లో తిష్టవేసు కూర్చున్న లీజుదారులు కార్పొరేషన్కు దక్కాల్సిన ఆదాయాన్ని అప్పనంగా జేబులో వేసుకుంటున్నారు. కోట్లలో గండి కొడుతున్నారు. కొంతమంది లీజ్ పేరుతో షాపులు దక్కించుకుని వాటిని ఇతరులకు అద్దెకిచ్చి భారీగా లాభపడుతున్నారు. ఏళ్ల తరబడి అద్దెలు పెంచకుండా కోర్టులకు వెళుతూ కార్పొరేషన్కి గుదిబండలా తయారయ్యారు. ఒక్క ప్రభుత్వ భవనాల నుంచి రావలసిన పన్నులు 40 కోట్లకు చేరుకున్నాయి. ప్రతి నెల 5 కోట్ల రూపాయలు ఖర్చులున్నా ఆదాయం లేక పన్నులు వసూలు కాక ఒంగోలు కార్పొరేషన్ పెద్ద పల్లెటూరు కన్నా అధ్వానంగా మారింది. ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని జిల్లా ప్రభుత్వ భవనాలు 300 వరకు ఉన్నాయి. ప్రభుత్వ భవనాలకు సంబంధించి అసలు వడ్డీ కలిపి 40 కోట్లు బకాయిలు ఉంటే ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి 34 కోట్లు వసూలు కావలసి ఉంది. పాత బకాయిలు మరో 14 కోట్లుంటుందని అంచనా. మొత్తం ప్రభుత్వ, ప్రైవేటు బకాయిలు కలిపి కార్పొరేషన్కి రావాల్సిన బకాయిలు దాదాపు 100 కోట్లు. నివాస గృహాల ఇంటి పన్నును ముక్కు పిండి మరీ వసూలు చేస్తున్న నగరపాలక సంస్థ ప్రభుత్వ కార్యాలయాల నుంచి రావలసిన వాటిపై ఉదాసీనంగా వ్యవహరిస్తోందన్న ఆరోపణలు ఉన్నాయి. కొన్నేళ్లుగా ప్రభుత్వ భవనాలకు పన్నులు చెల్లించకపోవడంతో దానిపై విధించే వడ్డీ, పెనాల్టీలు కలిపితే బకాయిల భారం భారీగా పెరిగింది. ప్రధానంగా పోలీస్ శాఖ, ప్రకాశం భవనం, court, DRDA, RNP, NSP, Panchayati Raj, BC corporation, Zilla Parishad, DWAMA, RIMS భవనాల బకాయిలే అధికంగా ఉన్నట్టు సమాచారం. ఒంగోలు నగరంలో మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన పలు దుకాణాలను వేలం వేసి అద్దెకిచ్చారు. వీటిలో దామోదరం సంజీవయ్య కూరగాయల మార్కెట్లో నగరంలోని పలు ప్రాంతాల్లోని మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లకు సంబంధించి 5 కోట్ల బకాయిలు ఉన్నాయి. వీటిని లీజుకు తీసుకున్న వ్యక్తులు మరొకరికి అధిక అద్దెలకు సబ్లీజులకిస్తూ నెలకు 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
సరే, ఇందులో పాడుకున్న లీజ్ అద్దైనా చెల్లిస్తున్నారా అంటే అది లేదు. మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది అద్దెలు పెంచితే వెంటనే కోర్టులకు వెళ్లి ఏళ్ల తరబడి అద్దెలు చెల్లించకుండా కాలం గడిపేస్తున్నారు. బకాయిలు పేరుకుపోవడానికి కారణం కొంతమంది అవినీతి ఉద్యోగుల చేతివాటమే అన్న ఆరోపణలు ఉన్నాయి. నిధుల లేమి కారణంగా 150 మంది పారిశుద్ధ్య, తాగునీటి సరఫరా కార్మికులకు 6 నెలలుగా జీతాలు చెల్లించడం లేదని కార్మిక సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు.
ఒంగోలు కార్పొరేషన్ పరిధిలో 300 ప్రభుత్వ కార్యాలయాల నుంచి 40 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. పన్ను బకాయిలు 15 కోట్లు, దానికి వడ్డీ 25 కోట్లు, మొత్తం 40 కోట్ల రూపాయలు 2022 నుంచి కట్టడం లేదు. అసలు collector office, SP office, Pragathi Bhavan, electricity office, రకరకాల డిపార్ట్మెంట్లన్నీ ఉన్న కేంద్రంలో 300 ప్రభుత్వ కార్యాలయాలు ఉంటే ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టకపోతే ఇంకెలా పన్నులు వస్తాయి? మున్సిపాలిటీ సేవలు అభివృద్ధి చేయాలి. వీధి వ్యాపారుల దగ్గర, చిన్న చిన్న గృహ వినియోగదారుల దగ్గర, చిన్న షాప్ ఎంప్లాయీస్, చిన్న చిన్న గృహాలు వాళ్ళ దగ్గర ముక్కు విండి ఇళ్ల దగ్గరకు వచ్చి టామ్ టామ్లు వేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. 50 కోట్లు వసూలు చేశారు. దీని మీద పెట్టినటువంటి శ్రద్ధ ప్రభుత్వ కార్యాలయాల దగ్గర మీరు ఎందుకు వసూలు చేయలేకపోతున్నారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. 6 నెలల నుంచి పారిశుద్ధ్య కార్మికులకు 150 మంది జీతాలు లేవు. పంప్ హౌస్లో, ఫిల్టర్ బెడ్లో పనిచేసే వాళ్ళు, ఇతర కార్మికులు కూడా జీతాలు ఇవ్వట్లేదు. కరెంటు బిల్లు కట్టే పరిస్థితి లేకుండా పోతూ ఉంది. అందువల్ల నగరంలో ఉన్నటువంటి అభివృద్ధి జరగాలి అంటే ముందు తక్షణం ఉన్నటువంటి బిల్లు బకాయిలను తక్షణమే చెల్లించాలి. దానికి ప్రభుత్వం గ్రాంట్ పన్నులు ఇవ్వాలి. ఎట్టయితే ప్రైవేటు వినియోగదారుల దగ్గర మీరు వసూలు చేస్తున్నారో ప్రభుత్వ కార్యాలయాల దగ్గర కూడా అలాగే వసూలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ కాంప్లెక్స్లో వాటికి సంబంధించినటువంటి నిర్వహణ కానీ, దాని టెండర్ సిస్టమ్ కానీ, దాని మీద ఒక పద్ధతి పాడు లేకుండా ఉంది. ఎవరు పడితే వాళ్ళు తీసుకున్నారు, రెంట్ ఒకరు కడుతున్నాడు, అగ్రిమెంట్ ఒకరితో ఉంటుంది, ఆ తర్వాత వ్యాపారాలు సరిగా ఉండడం లేదు, దీని మీద పర్యవేక్షణ కూడా లేదు.
కార్పొరేషన్ రెవెన్యూ యంత్రాంగం కేవలం నోటీసులతోనే సరిపెడుతుండగా ఆయా ప్రభుత్వ శాఖలు కూడా పెద్దగా స్పందించట్లేదు. నిబంధనల మేరకు ఆయా శాఖల జీతభత్యాలతో పాటు కార్యాలయ భవనాల అద్దె, విద్యుత్ బిల్లుల చెల్లింపు, వివిధ పన్నులు చెల్లించడానికి ఏటా బడ్జెట్ విడుదల చేయాలి. అయితే ఈ విధానం సక్రమంగా అమలు కాకపోవడంతో బకాయిల భారం మరింతగా పెరిగిపోయింది. సామాన్యుల నుంచి ఇంటి పన్నును ముక్కు పిండి వసూలు చేసే రెవెన్యూ సిబ్బంది కోట్లలో పేరుకుపోయిన ప్రభుత్వ భవన బకాయిలు, లీజ్దారుల అద్దెల్ని ఎందుకు ఏళ్ల తరబడి వసూలు చేయలేకపోతున్నాయని ప్రజా సంఘాల నేతలు ప్రశ్నిస్తున్నారు.
పన్నును కూడా తగ్గించి ఏ అయితే ప్రభుత్వానికి రావాల్సిన ఉన్నాయో వాటన్నిటిని కూడా సకాలంలో చెల్లించే విధంగా, అదేవిధంగా నగర అభివృద్ధి కూడా తోడ్పాటు అందించే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలు నివాస స్థలం ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి మరి ఆర్ఐలు కానీ మిగతా వాళ్ళు ముక్కుపిండల్లా వసూలు చేస్తున్నారు. ఈ యొక్క మున్సిపాలిటీ పన్నుల్లో మరి వివక్షత అనేది ఉండకూడదు. ప్రభుత్వం అయినా ప్రజలైనా ఒకటే కాబట్టి మరి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నప్పుడు అందరూ కూడా ట్యాక్సీలు కట్టాలి. కాబట్టి మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు కావండి, అదేవిధంగా ప్రజల దగ్గర మరి పన్నులు వసూలు చేసి ఏదైతే తగ్గించే విధానం కూడా పేద బడుగు బలహీన వర్గాల దగ్గర కూడా పన్నును తగ్గించి మిగతా వాళ్ళ దగ్గర ఎక్కువగా తీసుకున్న ఇబ్బంది లేదని చెప్పి విద్యార్థి డివిజన్ చేస్తే తెలియజేస్తుంది.
అలాగే కార్పొరేషన్ మున్సిపాలిటీల పరిధిలో జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీల ఆర్థిక పరిపుష్టి కోసం మున్సిపాలిటీలు కాంప్లెక్స్లు నిర్మించి వివిధ వ్యాపారాలు చేసుకోవడానికి లీజుకిచ్చారు. వీటిలో ఎక్కువ శాతం ఎస్సీ వర్గాలకు కేటాయించిన షాపులు ఒంగోలులోనే ఉన్నాయి. ఈ షాపులను ఎస్సీల నుంచి సబ్లీజుకు తీసుకున్న వ్యక్తులు ఇతరులకు అధిక అద్దెలకు ఇవ్వడమే కాకుండా కార్పొరేషన్కు చెల్లించాల్సిన అద్దెలు చెల్లించకుండా తమ జేబుల్లో వేసుకుంటున్నారని దళిత సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు.
ఎస్సీ కార్పొరేషన్ ద్వారా యువతీ యువకులకు చదువుకున్నటువంటి వారిని అభివృద్ధి చేయడం కోసం 1987లో ఈ కార్పొరేషన్ ఏర్పడటం జరిగింది. ఏర్పడిన నాటి నుంచి ఈ జిల్లాలో దాదాపుగా 93 ఎస్సీ కాంప్లెక్స్లు ఉన్నాయి. వీటిలో ప్రత్యేకించి ఒంగోలులో ఏబిఎం గ్రౌండ్ ఎదురు, అట్లనే గోపీకృష్ణ హాల్ దగ్గర, ఉప్పుగుండూరు, చీరాల, మార్కాపురం, అట్లానే కొండేపి, కనిగిరి అత్యధికంగా రాష్ట్రంలో దళితులు ఉన్నటువంటి జిల్లా. ప్రభుత్వ యువత యువకులు నిరుద్యోగంతో ఒకవైపు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. నూతన భవనాలు నిర్మించాలి, నూతనంగా ప్రభుత్వ స్థలాల్లో వీటిని కన్స్ట్రక్షన్ ప్రారంభించి మరో కొన్ని భవనాలను నిర్మిస్తే వాళ్ళకు ఉపాధి కూడా దొరుకుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వీటితో పాటు ఈ పాటికి భవనాల్లో ఉన్నటువంటి వాటి మీద పారుబకాయిలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. దీనివల్ల నూతన తరం వాళ్ళకు కూడా అవకాశాలు కోల్పోయే పరిస్థితి ఉంది. అందుకని వసూళ్ళ మీద దృష్టి పెట్టడంతో పాటు వాటిని ఏదైతే రీకన్స్ట్రక్షన్ చేసి వాటిని మరలా తిరిగి ఈ దళిత యువకులకి అందించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
పన్ను బకాయిలపై వస్తున్న విమర్శలపై ఒంగోలు మేయర్ సీరియస్గా దృష్టి పెట్టారు. ప్రభుత్వ భవనాలు, ప్రైవేటు భవనాల పెండింగ్ బకాయిల వసూళ్లకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. వసూళ్లకు కార్పొరేషన్లోని రెవెన్యూ, ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, సచివాలయ సెక్రటరీలతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు.
దాదాపుగా 6 నుంచి 8 కోట్ల బకాయిలు వాటర్ ట్యాక్స్ వల్ల రావాల్సింది ఉంది. అంతేకాకుండా గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ బిల్డింగ్స్ నుంచి పన్నులు కూడా చాలా బకాయిలు ఉన్నాయి. అలాగనే రావణ్ నాయుడు కాలేజీలు లాంటి పెద్ద కాలేజీల్లో ఒక 2-3 కాలేజీల్లో కూడా అది రావణ్ నాయుడు అయితే దాదాపు 4 కోట్లు బకాయిలు ఉన్నాయండి. అట్లనే కొన్ని హోటల్స్ వాళ్ళు కూడా ఇంకా కట్టాల్సినవి ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు డబుల్ అసెస్మెంట్స్ కొంత ఇబ్బంది కలగడం వలన ఒకే అసెస్మెంట్ మీద 2 ట్యాక్సులు వేయడం వలన అదొక కొంత ఇబ్బంది ఉంది. అంతేకాకుండా ఈ రోజున నగరపాలక సంస్థలో కొత్త మార్కెట్ ఏదైతే ఉందో ఆ మార్కెట్లో దాదాపుగా 6 కోట్లు బకాయిలు, అంటే షాప్ రూమ్స్లో కానివ్వండి, అలాగనే ఇక మనము బయట పెట్టుకున్న షాప్స్లో కానివ్వండి చాలా బకాయిలు కూడా ఉన్నాయి. కూరగాయల మార్కెట్ కానివ్వండి, ఫ్రూట్ మార్కెట్ నుంచి కానివ్వండి, అలాగే ఫ్లవర్ మార్కెట్స్ కానివ్వండి, ఇవన్నీ మనము తీసుకున్నట్లయితే ఒక 6 కోట్ల బకాయిలు అక్కడ రావాల్సి ఉన్నాయి. సుమారుగా మనకి 5 కోట్లు జీతాలకి అయితేనేమండి, అలాగే కరెంటు బిల్స్ అయితేనేమండి, ఎక్స్ట్రా మనకి చేయాల్సింది దాదాపుగా మన నెలకి మన నగరపాలక సంస్థలు 5 కోట్లు ఎవ్రీ మంత్ కావాల్సింది. కానీ మనకి అంత రెవెన్యూ అయితే రావడం లేదు. మనము ఏదంటే ఆక్షన్స్ ద్వారా కానీ కొంతమంది షాప్ రూమ్స్ తీసుకొని, అంటే మనకి 5,000 10,000 రెంట్లు ఉంటాయి మున్సిపాలిటీ తరపున. ఆ రెంట్లకి మనము షాప్ రూమ్స్ తీసుకొని వాళ్ళు వేరే బినామీలకి ఇచ్చి మరి 30,000 40,000 రెంట్లు వసూలు చేస్తాం అనేది ఒక కంప్లైంట్స్ మా దృష్టికి వచ్చింది. కాబట్టి మేము కంపల్సరీగా దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని ఎవరైతే ఇలాగా షాపులు వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకి కనుక మనం ఇచ్చి చేసేది చట్టరీత్యా నేరం అది. కాబట్టి తగిన చర్యలు మాత్రం కఠిన చర్యలే తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తాం.
మున్సిపల్ కార్పొరేషన్కు ఆదాయ వనరైన పన్ను వసూళ్లలో కొనసాగుతున్న నిర్లక్ష్యం, కార్పొరేట్ భవనాల లీజులో జరుగుతున్న అవినీతిని నిర్మూలించడానికి మేయర్ గంగాడ సుజాత కృతనిశ్చయంతో ఉన్నారు. బకాయిల వసూళ్లతో Ongole Municipal Corporation ఖజానా ఎంత మేరకు నిండుతుందో చూడాల్సిందే.